Praise the Lord. Ongole మరియు పరిసర ప్రాంత దేవుని ప్రజలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతి నెల నాలుగో మంగళవారం ఒంగోలు పట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరగడం మీ అందరికీ తెలుసండి. మరి ఈ నెల అనగా సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు ఉదయకాలం తొమ్మిది గంటలకు మరలా అంబేద్కర్ భవన్లో ఈ యొక్క పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరగబోతుంది. ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడే కదలబోతున్నారు. శక్తివంతమైన ఆరాధన ప్రజలందరూ చేయబోతున్నారు. పరిశుద్ధాత్మ కుమ్మరింపు ప్రజల మీద కుమ్మరించబడబోతుంది. జీవితాలను మార్చే వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అందించబోతున్నారు. అంత మాత్రమే కాదు, నెమ్మది లేని వారు నెమ్మది పొందుకోబోతున్నారు. మరి అలాగే వ్యాధుల్లో ఉన్నవారు బాగుపడబోతున్నారు. అంత మాత్రమే కాదు, బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలగబోతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా మీ కుటుంబాలతో కలిసి రండి, దైవ దీవెనలు పొందండి. Praise the lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఉదయకాలం లేచి ప్రార్థించారు కదా, యేసయ్యకి thanks చెప్పారా? అలాగే ప్రతి ఉదయం దేవుని యొక్క వాగ్దానాలు వింటూ ఎంతగానో ఆత్మికంగా బలపరచబడుతున్నాం కదా. మరి ఈ రోజు కూడా శ్రేష్టమైన వాగ్దానం కొరకు మీరు కూడా ఎదురు చూస్తున్నారు కదా. మరి దేవుడు మంచి వాగ్దానం ఇచ్చారు. వాగ్దానం ఏమిటో చదువుకుందాం. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ప్రైజ్ the lord అండి. ఎంత చక్కని మాట దేవుడు ఈరోజు వాగ్దానంగా మనకి ఇస్తున్నారు. నీ పనుల భారం నా మీద ఉంచని ప్రభు అంటున్నారు. మీరు అంటున్నారు కదా, అయ్యో ఈ భారం నేను మొయ్యలేకపోతున్నా, ఈ కుటుంబ భారం నేను మొయ్యలేకపోతున్నా, నా వల్ల కావట్లేదు, ఈ యొక్క ఆర్థిక భారాన్ని నేను మొయ్యలేకపోతున్నా, ఈ రోగాల భారాన్ని మొయ్యలేకపోతున్నా కదా. దీని భారం మొయ్యలేక ఎంతగానో దిగులు పడుతూ కృంగిపోయి నలిగిపోయి వేసారిపోయి ఏం చేయాలో అర్థం కాక నా ఉద్దేశాలు అలాగే ఆగిపోతున్నాయి, ఏమాత్రం ఏది సఫలం అవట్లేదని ఆలోచిస్తున్నా నీతో, కృంగిపోయిన నీతో నీ ప్రభు అంటున్నారు, నీ భారం ఏముంది? ఆ భారం అంతా నా మీద మోపు నాన్న, నేను మోస్తాను, నీ ఉద్దేశాలన్నీ నేను సఫలపరుస్తానని దేవుడు అంటున్నారు. అవును కదా, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు తోడుగున్నాడు. అంత మాత్రమే కాదు, నలభై సంవత్సరాలు ఆ అరణ్యంలో వారి భారాన్ని మోసాడు. దేవుడు అంటాడు, ఇశ్రాయేలు ప్రజలను నా రెక్కల మీద మోసాను. అవును, వారి భారాన్ని అంతా మోసాడు. అదే దేవుడు నీ భారాన్ని కూడా మోస్తాడు. నువ్వు మోయాల్సిన అవసరం లేదు. దేవుడు అన్నాడు, నాకు అప్పగించు, నేను మోస్తా నీ భారం ఏదైనా అని దేవుడు అన్నాడు. మరి ఆయనకి ఇస్తావా నీ భారం? నీ భారం ఆయన మీద మోపు, అప్పుడు నీ ఉద్దేశాలన్నీ సఫలమైపోతాయి. ఇప్పుడు వరకు ఏ ఉద్దేశాలు జరగకుండా బ్రేక్ అయి ఉన్నాయో ఆ ఉద్దేశాలన్నీ నీ దేవుడు నువ్వు ఆరాధిస్తున్న యేసయ్య అన్నీ సఫలపరచబోతున్నాడు. అందుకే ఈ వాగ్దానం నమ్ముతావా? ఈ వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకో, నీ భారాలన్నీ తొలగిపోతున్నాయి. మరి ఎంత మంచి వాగ్దానం ఇచ్చినందుకు యేసయ్యకి thanks చెప్తావా? మరి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుంటున్నామండి. Thank you father. పరిశుద్ధ మహోన్నతుడా, నీ వందనాలు, స్తోత్రాలు. ఈరోజు మీరు శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మమ్మల్ని ఎంతగానో బలపరిచినందుకు వందనాలయ్యా. నీ పనులు భారం యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశాలన్నీ సఫలమవుతాయని ఈ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడావు, మమ్మల్ని బలపరిచే వందనాలయ్యా. ఈ వాగ్దానం వింటున్న బిడ్డలు ఏ భారాలు భరించలేక కృంగిపోయి ఉన్నారో ప్రభా, ఎదిగో తండ్రి, వారందరూ నాయన ఈ ఉదయకాలం వారి ప్రతి భారాన్ని అయా నాయన నీకు అప్పగిస్తుండగా వారి భారాలను మోయండి ప్రభా. ఇప్పటి వరకు జరగకుండా ఏ ఉద్దేశాలతో బ్రేక్ అయి ఉన్నాయో ఆ ఉద్దేశాలన్నీ వారి జీవితంలో నెరవేర్చండి, సఫలీకృతం చేయమని ప్రార్థిస్తున్నాను అయ్యా. ఆర్థికపరమైన డోర్స్ ఏసునామములో ఓపెన్ అవును గాక, అప్పులు కాడు విరిగిపోవును గాక, రోగాలన్నీ కూడా తొలగిపోవును గాక. యేసయ్యా, కుటుంబంలో నెమ్మది దయచేయండి, శాంతి దయచేయండి, సమాధానం దయచేయండి. బిడ్డల స్టడీస్లో ఉన్నత కృప ఇవ్వండి, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి, బిడ్డలు లేని వారికి బిడ్డలు అనుగ్రహించండి యేసయ్యా. అలాగే సొంత గృహాలు లేని వారికి సొంత గృహాలు దయచేయండి నాయన. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నూతనమైన కార్యాలు వారి జీవితంలో రిలీజ్ అగును గాక, సమృద్ధితో వారు నింపబడదురు గాక. యేసయ్యా, ఈ దినమంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.